Welcome to Swaraj News. కన్నుల పండుగగా మార్కండేయ జయంతి వేడుకలు. హసన్పర్తి మార్కండేయ దేవాలయంలో ప్రత్యేక పూజలు. మార్కండేయునికి వరంగల్ మేయర్ గుండు సుధారాణి ప్రభాకర్ దంపతులు ప్రత్యేక పూజలు. మేయర్ దంపతులను ప్రత్యేకంగా సన్మానించిన పద్మశాలీలు. హోమం, ప్రత్యేక పూజలో పద్మశాలి కులస్తులు. అన్నదానాన్ని ప్రారంభించిన గుండు ప్రభాకర్. వరంగల్ జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక వేడుకలు. మార్కండేయ జయంతి వేడుకలు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కన్నుల పండుగ కొనసాగాయి. మార్కండేయ జయంతిని పురస్కరించుకుని జిల్లాలోని పలు మండల కేంద్రాల్లో మార్కండేయ చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు పద్మశాలి కులస్తులు. హసన్పర్తిలో మార్కండేయ దేవస్థాన కమిటీ, పద్మశాలి సేవా సంఘ ఆధ్వర్యంలో జయంతి వేడుకలను స్థానిక మార్కండేయ దేవాలయంలో అంగరంగ వైభవంగా నిర్వహించగా, వరంగల్ మేయర్ గుండు సుధారాణి ప్రభాకర్ దంపతులు ముఖ్య అతిథిగా హాజరై మార్కండేయునికి అభిషేకంతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మేయర్ దంపతులను పద్మశాలి సంఘ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించగా, అన్నదాన కార్యక్రమాన్ని ప్రభాకర్ ప్రారంభించారు. అలాగే పద్మశాలి కులస్తులు పెద్ద ఎత్తున హోమం, పూజా కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి మార్కండేయుడిని మనసారా వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రాంత అఖిల భారత పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షులు బచ్చు ఆనందం, ప్రధాన కార్యదర్శి కేదాసి వెంకన్న, రాష్ట్ర కార్యదర్శి వైద్యం రాజగోపాల్, యోజన విభాగం ప్రధాన కార్యదర్శి కందికట్ల ప్రశాంత్, మీడియా కోఆర్డినేటర్ పులికంటి రాజేందర్, ఉపాధ్యక్షులు వెంకట వేణుగోపాల్, నల్ల సత్యనారాయణ, పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు కేదాసి రాకేష్, ప్రధాన కార్యదర్శి గడ్డం వెంకటేశ్వర్లు, మార్కండేయ దేవస్థానం కమిటీ అధ్యక్షులు సత్కూరి సంతోష్ కుమార్, శ్రీనివాస్, పరపతి సంఘం అధ్యక్షులు చేరాల రవీందర్, గడ్డం సత్యనారాయణ, కనుకుంట్ల ప్రశాంత్, భరత్ కుమార్, మిట్ల వెంకటేశ్వర్, పద్మశాలి కులస్తులు పాల్గొన్నారు.
మహేశ్వరాయ నమః, శంభవే నమః, శశిశేఖరాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, ఖట్వాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, శివిష్టాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, శివప్రియాయ నమః. ఓం
ప్రశాంత్ సార్.
మహాగణాధిపతే నమః. హ్రీం హ్రీం శ్రీం క్లీం గం గణపతయే సర్వజనం మే వసుపాలాయ స్వాహ. దేవతాయ స్వాహ. దేవతాయ నమః.
శనేశ్వర ఆదిదేవత ప్రసాదేవతాయ స్వాహ. భ్రాం భ్రీం భ్రౌం నమః రాహవే నమః స్వాహ. కాం దేవతాయ స్వాహ. కాం దేవతాయ నమో నమః. సర్పేభ్యో ఏకే సర్పేభ్యో సర్పే సర్పేభ్యః స్వాహ. ఇదం సర్పాయ ఇదం నమః. ఇది ఆదిదేవత ప్రసాదేవతాయ స్వాహ. ఆదిదేవత ప్రసాదేవతాయ ఇదం నమః. ఓం కేతుగ్రహదేవతాయ కరిష్యే. ఓం కేతవే నమః. స్వాహ. ఇదం ప్రజాపతయే ఇదం నమః. ఓం భూర్భువస్వః ఆయుంసి భవత ఆసోర్భువసంతరామ. ఓం భూర్భువస్వః అగ్నిర్షి భౌమాన పార్వజన్యః పురోహితః తమేమహే మహాజనం స్వాహ. ఇదం భవస్య స్వాహ ధన్వంతరిం కల్పోషం స్వాహ. అనుకుంటా మరి వేసుకుంటున్నారు.
దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణ దర్ప వినాశకలింగం తత్ర.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.